అవునవును,
ఆయన ఆజ్ఞలేనిదే ఈ మునీశ్వరుడు జన్మించడు. ఆయన పాత్ర ఉన్నది ఇలా.
అవునా?
అవును
అయితే ఇందులో మునీశ్వరు తపస్సు చేసే సంగతి నాకు తాడు కరికేనా?
ఆ తెలుసు తల్లి, నిజమమ్మా.
నిజమానార్థ సరే మంచిది కదా అని ఆ గౌరమ్మ ఏం చేసిందయ్యా?
ఆ ఆ
గౌరీ పార్వతి బంగారు మీద చేత పట్టుకున్నారు.
ఆ ఆ
కింద చేత పట్టుకొని దిగా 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 ముప్పై మూడు కూడా దేవతల వద్దకు మాత్రము ఏ విధంగా చేరబోతున్నారు? దేవతల వద్దకు చేరబోయింది గౌరీ పార్వతి. దేవతల వద్దకు చేరబోయి అయ్యా బ్రహ్మదేవుని ఏమంటున్నారు? ఏమయ్యావో బ్రహ్మదేవులు, ఏమయ్యావో విష్ణునారాయణ, ఏమయ్యావో పరమేశ్వర, నా గర్భంలో వాహనగుండంలో ఎవరో మునీశ్వరుడు తపస్సు చేస్తున్నాడో వాడు ఎవరి వలన వచ్చిండో మీరందరూ రావాలని చెప్తున్నారు. మీరందరూ రావాలంటే దేవతలు అన్నారు. అనగానే బ్రహ్మదేవుడు రెండు చేతులు వచ్చిండు. తల్లి ఏమో గౌరమ్మ, నువ్వు ఎందుకు బాధపడతావు తల్లి, మేమందరం వస్తాం కదా అని పార్వతిని సంతోషపెట్టారు. సంతోషపెట్టయ్యా ముప్పై మూడు కోట్ల దేవతలు దిక్కులు వేసారు. దిక్కులు వేసి ఎవరి వాహనాల మీద వాళ్ళు కూర్చున్నారు. దిగా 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 వాహనం వెళ్ళి మచ్చ చావలతోటి మాట్లాడతారో, పూర్వ సాధనతోటి ముచ్చట పెడతారు. ఆదిశేషుడి కొడుకు వచ్చిండు నాయన, మరి నువ్వు ఎవరి వలన జన్మించావురా కొడుక?
నాయన, శ్రీపాదాలు పైకి పెట్టి శిరస్సు కింది పెట్టి నీళ్లలో తపస్సు చేస్తున్నావు.
అవును
నీవు ఎవరి వరాన వచ్చావు, ఎవరి వరాన జన్మించావంటున్నావా?
అవును నాయనా,
నాయనా, నేను కార్తీక పౌర్ణమి నాడు జన్మించాను.
అవునవును
నా పేరు కౌండిన్య ఋషి అంటారు.
కబురున్నారు నాయనా.
నాయనా, నేను బ్రహ్మ లలాటమందు చెమటకు జన్మించాను. బ్రహ్మ నలాటమందు చెమటకు జన్మించాను. కార్తీక పౌర్ణమి నాడు జన్మించాను. నా పేరు కౌండిన్య ఋషి.
అయ్యా, నీ పేరు కరుణ్యారుషి కాబట్టి నాయనా, నీవు ఎప్పుడైతే పార్వతీదేవి మోహనాకుండంలో జన్మించావు, అంటుకు ముట్టుకు నువ్వు పుట్టలేదు.
ఆ అవును. ఆ అవును అవును.
కాబట్టి నాయన, నీకు ఏది వరకు కావాలో నేను ఇస్తా గాని నువ్వు బయటికి రా బిడ్డ, బయటికి రా.
ఆ ఆ నాయనా, ఓ సత్యలోకాన్ని పరిపాలించే పంచముఖ వేద బ్రహ్మ, నీవే నాకు తండ్రివి, నీ చెమటకే నేను జన్మించా.
అవును నాయన.
మరి నన్ను బయటికి రమ్మంటున్నావు కానీ నేను రాను. నాకు సతి లేని సంతానము ఐదుగురు వరకుమారులను ఇస్తే బయటకు వస్తా, లేకపోతే
ఏమన్నావురా?
సతి లేని సంతానము ఐదుగురు కుమారులను ఇస్తే.
సతి లేని సంతానము ఐదుగురు కొడుకులు ఇస్తే బయటకు వస్తావా, లేకపోతే రావా?
ఆ అవును, రాను నాయన.
నాయన కుమారా, ఇదివరకు ఇప్పటికే కోట్ల కొద్ది జనము సంతానం లేక సతమతమైపోతున్నారు.
ఆ అవును.
కానీ నీకు సతి